నిమ్మల రామ నిమ్మల గారిని, పయ్యావుల కేశవ గారిని, బాలకృష్ణ గారిని, ఆదిరెడ్డి భవానీ గారిని, గద్దె రామ్మోహన్ రావు గారిని, ఇట్లా మొత్తం ఎవరైతే తెలుగుదేశం ఎమ్మెల్యేలు గెలిచి నువ్వు లాగేసుకున్న తర్వాత మిగిలి ఉన్న ఎమ్మెల్యేలు అందరినీ సస్పెండ్ చేసిన బాబు గారు ఒక్కడే ఉన్నారు, నిలబడ్డారు, కలబడ్డారు. అక్కడ మీరు బాధపడ్డారు, ఆ బాధను ఓర్చుకుని శపథం చేశారు, ప్రజల మధ్యలో ఉన్నారు, ప్రజలచే ఎన్నుకోబడ్డారు. ఈరోజు నూట అరవై మూడు సీట్లతో నూట అరవై నాలుగు సీట్లతోటి అసెంబ్లీకి అడుగు పెట్టారు. నీలాగా నాకు ప్రతిపక్ష హోదా కావాలి, నాకు మంచినీళ్ళు కావాలి, నాకు టీ కావాలి, నాకు బిస్కెట్లు కావాలి, అవన్నీ కాదు. ఈరోజు ఎనభై మూడు మంది కొత్త ఎమ్మెల్యేలు వచ్చారు అసెంబ్లీకి ఆయన సారథ్యంలో. వాళ్ళు ఎట్లా ఉండాలి, ఏంటి, ఎట్లా ముప్పై తొమ్మిది శాఖలు ఉంటాయి అని చెప్పి వాటి మీద అవగాహన పెంచుకోండి అని చెప్పి వర్క్షాప్ పెట్టారు ఎమ్మెల్యేలకి. మరి నువ్వు ఏనాడైనా పెట్టావా? నువ్వైతే ఒకటి పెట్టినావు, బూతులు వర్క్షాప్ పెట్టావు. ఎవరికి బూతులు ఎట్లా తిట్టాలి, బూతుల కంటెంట్ ఎట్లా మాట్లాడాలి, బూతుల గురించి ఎట్లా ఆడవాళ్ళని ఎట్లాగా చెయ్యాలి, వాళ్ళ పిల్లల్ని ఎట్లా అనాలి, ఎవరైనా వచ్చి బయటకు వచ్చి ప్రశ్నిస్తుంటే వాళ్ళని ఎట్లా కేసులు పెట్టాలి, పెద్దవాళ్ళని డెబ్బై సంవత్సరాలు అరవై సంవత్సరాలు పెద్దవాడిని ఎట్లా ఇబ్బంది పెట్టాలి, వాళ్ళ ఆర్థిక మూలాలను ఎట్లా చెడగొట్టాలి, మాస్క్ అడిగితే డాక్టర్ని ఎట్లా చంపేయాలి, ఇట్లాగా నువ్వు చేసింది వాళ్ళు. అదే దాన్ని ఆలోచనేషన్ అనే ఒక జబ్బు ఉంది నీకు బేసిక్గా. నువ్వు నువ్వు చేసేసుకుని ఎదుట నువ్వు నువ్వు పారిపోయావే రెండు వేల పదిహేడులో ఓదార్పు యాత్ర చేస్తానని చెప్పి రాష్ట్రం మొత్తం తిరిగి ఎప్పుడు ముబ్బుడు హామీలు ఇచ్చి అవి ఏమీ చేయకుండా రాష్ట్రాన్ని దివాలా కారు చేసావే, అది నువ్వు పారిపోయావు. నువ్వు ఆ ప్రజల మధ్యలో పాదయాత్ర అన్నావు. పాదయాత్ర అంటే లోకేష్ లాగా చూసి నేర్చుకో. నీలాగా శుక్రవారం నాడు కోర్టు కంటే గురువారం నాడు మధ్యాహ్నం ఆపేయడం, మళ్ళీ శనివారం నాడు సాయంత్రం ఏదో కొంచెం మొదలు పెట్టడం. ఓరి అమ్మ, నా మా ఊర్లో మా చిన్నప్పుడు అండి, మా చిన్నప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయారు. రాజశేఖర్ రెడ్డి గారు చనిపోతే ఆ రోజు ఒక ఆమె చనిపోయింది, పాపం అనుకోకుండా పెద్ద ఆవిడ చనిపోయింది. అక్కడికి వచ్చి డబ్బులు ఇచ్చి డబ్బులు ఇచ్చి రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయారని చెప్పి ఆ అకౌంట్లో వేసుకున్నారు. సరే, రాష్ట్రం మొత్తం చనిపోయారు ప్రజలు, రాష్ట్రం మొత్తం చనిపోయారు ప్రజలు. మరి నీ కుటుంబం నుంచి ఎవరు చనిపోలేదే? మరి నీ కుటుంబంలో ఎవరో ఒకరు నీ గుండె అంటే ఇప్పుడు నీ గుండె కన్నా పెద్ద గుండె వాళ్ళది, లేకపోతే చిన్న గుండె అంటే నీది అంత పెద్ద గుండె అంటే ఇప్పుడు తండ్రి చనిపోతే కొడుకు బాధ ఉండిద్ది, ముఖ్యమంత్రి చనిపోతే ఆమెకి బాధ ఉండిద్దా? అట్లా నువ్వు వేసినవి ఎన్ని కేసు, ఎన్ని ఫోర్ ట్వంటీ వేషాలు, విగ్రహాలన్నీ రాజశేఖర రెడ్డి పాదయాత్రలో చేసిన రగ్ర విగ్రహాలన్నీ చేపించింది ఒకడే ఒకడే. వాడికి రావాలా, వాడు ఏరియాలో విగ్రహం పెట్టాలా, అక్కడ ఓదార్పు డై డైలాగులు వేయాలా, అక్కడ ఓదార్పు అన్నీ చేయడం తప్ప నువ్వు అసెంబ్లీ నుంచి రెండుసార్లు పారిపోయావు. రెండు వేల పదిహేడులో పారిపోయావు, రెండు వేల పదహారులోనో రెండు వేల పదిహేడులోనో ఎప్పుడైతే నువ్వు పాదయాత్ర మొదలుపెట్టావో అప్పుడు పారిపోయావు. అసలు ఇప్పటికి అసెంబ్లీకే రావట్లేదు నువ్వు. నువ్వు పారిపోయినోడివి. ఆయన శపథం చేశారు, గెలిచారు, నిలబడ్డారు, కలబడ్డారు. నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు వేసుకుని వచ్చారు ఈరోజు అసెంబ్లీకి, ముఖ్యమంత్రి అయ్యారు, కూటమితో గెలిచారు. మీ అయ్యా రెండు వేల నాలుగులో కూడా అట్లనే అందరినీ C P I, C P M, T R S, B M I M వీళ్ళందరితో కలిసి అసెంబ్లీకి వెళ్ళారు. ఈయన అఫీషియల్గా పద్ధతిగా పొత్తు పెట్టుకున్నారు, ఎమ్మెల్యేలు సీట్లు ఇచ్చారు, ఎంపీ సీట్లు ఇచ్చారు, వీళ్ళని వాళ్ళు గెలిపించుకున్నారు, వాళ్ళని వీళ్ళు గెలిపించుకున్నారు. Hundred percent vote share transfer అయింది కాబట్టి నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు గెలిచారు. పారిపోయింది నువ్వు. ఇప్పటికైనా ఉంటే నీకు నాకు ప్రతిపక్ష హోదా కావాలి, నాకు నా పిఎస్కి సెక్యూ కారు కావాలి, ఎలివెన్స్లు ఇవ్వాలి, అవి కాకుండా నువ్వు ఒక ఎమ్మెల్యేవి. ఎమ్మెల్యే ఏంటి? ఆ ముప్పై తొమ్మిది పదక ముప్పై తొమ్మిది డివిజన్లు ఉంటాయి, ముప్పై తొమ్మిది గవర్నమెంట్కి సంబంధించిన వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ ఏం పథకం పెడుతున్నారు, మన ప్రజలకి ఏం చేయాలి అనేది ఉండాలి. నీకు అవి ఏం పట్టవు. నువ్వు నీ నీ కానించి మీ నాన్నగారు కానించి అదే నియోజకవర్గం ఏకరాచత్వంగా వెళ్తున్నారు. సో మీకు అవి ఏం పట్టవు అక్కడ ప్రజలకి. ఈసారి మిమ్మల్ని ఆ నియోజకవర్గం కాకుండా పక్క నియోజకవర్గం నుంచి కంటెస్ట్ చేయండి, అప్పుడు దరిద్రం వదిలిపోతుంది.